రేట్లు పెంచుతూ ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ని HIGH COURT కొట్టేసింది. ఇక నుంచి రెగ్యులర్ రేట్లకే ఓజీ టికెట్ అమ్మాలని ఆర్డర్ పాస్ చేశారు. అసలు ఈ ఆర్డర్ పాస్ చేసేదానికి HIGH COURT ఎవరు, సుప్రీంకోర్టు ఎవరు? మేము కష్టపడి వందల కోట్లు రెమ్యునరేషన్ తీసుకొని సినిమాకి ఇంత బడ్జెట్ అయిందని చెప్పి మా వాళ్ళే గవర్నమెంట్ లో ఉన్నారు కాబట్టి వాళ్ళ చేత మేమే రేట్లు పెంచుకొని టికెట్ ఒక్కొక్క టికెట్ వెయ్యి కమ్మి ఆ వెయ్యి రూపాయల టికెట్ ని థియేటర్ దగ్గర మా వాళ్ళే ఉండి దాన్ని రెండు వేలు మూడు వేలకి బ్లాక్ లో మా ఫ్యాన్స్ అమ్ముతుంటే ఇప్పుడు మీరు వచ్చి రెగ్యులర్ రేట్లకే టికెట్లు అమ్మాలంటారా? రెగ్యులర్ రేట్లకి టికెట్లు అమ్మితే మేమేమైపోవాలి, మా పరువు ఏమైపోవాలి, మా రికార్డ్స్ ఏమైపోవాలి? రెగ్యులర్ రేట్లు అమ్మితే మా ఫ్యాన్స్ కి మేము దేవుళ్ళు, వాళ్ళు మా భక్తులు, మేము వాళ్ళ దగ్గర దోచుకుంటాం అంతేగాని వాళ్ళకి పెట్టం. అసలు టికెట్లు ఇంతకే అమ్మాలని అసలు ఈ HIGH COURT ఏంది చెప్పేది, ఈ సుప్రీంకోర్టు ఏంది చెప్పేది, మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం అని కానీ ఇప్పుడు అంటావా పవనన్న, ఇలా తిడతావా పవనన్న? ఎందుకంటే అప్పుడు ప్రభుత్వం మీదకి ఎలాగైతే వచ్చావో ఇప్పుడు HIGH COURT మీద సుప్రీంకోర్టు మీదకి ఇలాగే పోతావా పవనన్న? ఏమో పవనన్న, నీ ఇష్టం.